క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్న మాట ఏంటంటే, యెరెమియా ఇరవై తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం చూసినట్లయితే, నేను మీ మనవి ఆలకింతును, నేను మీ మనవిని ఆలకిస్తానని చెప్తున్నాడు. నువ్వు ఏదైతే మొరపెడుతున్నావో, ఏదైతే నువ్వు దేవునికి ప్రార్థన చేస్తున్నావో, ఏదైతే నువ్వు అడుగుతున్నావో ప్రియ సహోదరి సహోదరుడా, అది దేవునికి ఇష్టానుసారం అయితే దేవుడు నిశ్చయముగా నీకు జీవితంలో జవాబు ఇస్తారని ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. అది ఎన్నో సంవత్సరాలుగా నువ్వు అడుగుతూ ఉండొచ్చు, లేకపోతే ఎన్నో నెలలుగా నువ్వు అడుగుతూ ఉండొచ్చు. ఎందుకు ఆలస్యం అవుతుందేమో, ఎందుకు నా యొక్క జీవితంలో యొక్క ప్రార్థనకు ఎన్నో సంవత్సరాలుగా నేను చేస్తున్నప్పటికీ కూడా చూసినట్లయితే ఆలస్యం అవుతున్నదని. ప్రియ సహోదరి సహోదరుడా, కొన్ని కొన్నిసార్లు నీ యొక్క ప్రార్థనకు ఆలస్యం కావచ్చు, కొన్ని కొన్నిసార్లు ఆ యొక్క ప్రార్థనకు జవాబే రాకుండా కూడా పోవచ్చు. దేవుడు నువ్వు ఒక స్కో బైక్ని అడుగుతున్నట్లయితే దేవుడు నీకు ఒక కారుని ఇయ్యాలని ఒక ఉండొచ్చు. ప్రియ ప్రియ సహోదరి సహోదరుడా, అదే రీతిగానే నువ్వు అడుగుతున్నది ఒక నాకు ఒక జాబ్ కావాలని అనుకున్నట్లయితే నాకు జాబే రాలేదనుకుండొచ్చు. అయితే దేవుడు నిన్ను ఒక ఓనర్గా పెట్టి నీ కింద ఒక వంద మంది పనిచేసే వారు కూడా దేవుడు నీకు ఆ యొక్క స్థానంలో ఉంచుతాడు. అందువల్ల ఏమైనా నీ యొక్క జీవితంలో ఆ యొక్క జాబే రాకుండా ఉండొచ్చు. దేవుడికి నువ్వు మొరపెట్టినట్లయితే దేవుడు ప్రతి ఒక్క మొరను వింటాడు. నీతిమంతుల ప్రార్థన వైపు నా యొక్క చెవులు ఉంటుందని యొక్క వాక్యం సెలవిస్తున్నది. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నీతిగా యథార్థంగా నమ్మకంగా ఉండి నువ్వు జీ నువ్వు ప్రార్థన చేసినట్లయితే నిశ్చయంగా దేవుడు జవాబు ఇస్తాడని నీకు ఉదయకాల సమయంలో మాట్లాడు. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన దాన్ని బట్టి మీకు స్తోత్రములు. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you.